ఫ్లైట్కి అవతల వైపే కనిపిస్తుంది. ఈ ఫ్లైట్ చూసుకోండి, ఫ్లైట్ మిడిల్ ఆఫ్ the డాష్బోర్డ్లో ఉంది ఫ్లైట్. సో ఫ్లైట్కి అవతల వైపే ఆ వెహికల్ కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zoneకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో చిన్న రోడ్లో ఏ విధంగా డ్రైవ్ చేయాలి. చిన్న రోడ్ అంటే ఒక్క వెహికల్ వెళ్ళే రోడ్ అనమాట. ఒక్క వెహికల్ వెళ్ళడానికి సరిపోయినంత రోడ్లోనే మనం డ్రైవ్ చేస్తూ ఉంటాం. తర్వాత అదే రోడ్లో left side right side vehicles పెట్టేస్తూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు మనం చాలా దగ్గర నుంచి కట్ చేయాలి. సో అలాంటప్పుడు లెఫ్ట్ సైడ్ ఎస్టిమేషన్ ఏ విధంగా చూసుకోవాలి డ్రైవ్ సీట్ నుంచి. లెఫ్ట్ సైడ్ ఎస్టిమేషన్ అనేది నేను బ్యాక్ చేశాను వీడియోస్, కావాలంటే ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ వీడియో ఏంటంటే ఓన్లీ చిన్న రోడ్డు, ఒక వెహికల్ వెళ్ళడానికి సరిపడే రోడ్లోనే ఈ క్లాసు నేను ఇస్తున్నాను. బ్లైండ్ టర్నింగ్స్ ఉంటాయి కదా, బ్లైండ్ టర్నింగ్స్ అంటే అటు నుంచి వచ్చిన వాళ్ళు మనకి కనిపించకపోతే అదే బ్లైండ్ టర్న్. సో అటు నుంచి వచ్చిన వాళ్ళు మనకి కనిపించలేదు అంటే మనము కామ్గా ఎంటర్ అయిపోకూడదు, హార్న్ కొట్టాలి. ఓకే, తర్వాత ఏంటంటే మనము హార్న్ కొట్టే ముందు అటు నుంచి ఎవరైనా హార్న్ కొట్టారంటే మనం కూడా ఇమ్మీడియట్గా హార్న్ కొట్టాలి. వాళ్ళు హార్న్ వినిపించిన తర్వాత మనం కామ్గా ఉన్నా సరే ఎవరు లేరు క్లియర్గా ఉందని ఇంకా స్పీడ్గా వచ్చేస్తూ ఉంటారు. సో మనం హార్న్ కొట్టాలి ఫస్ట్ పాయింట్. అటు నుంచి వచ్చిన వాళ్ళు హార్న్ కొట్టారంటే మనం ఇమ్మీడియట్గా హార్న్ కొట్టాలి, ఎందుకంటే ఎదురెదురు మనం కనిపించము, బ్లైండ్ టర్నింగ్స్ కదా. సో ఇవన్నీ ఏ విధంగా చూసుకోవాలి, ఎలా డ్రైవ్ చేయాలి అనేది ఈ వీడియో చాలా క్లియర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మీరు ఈ వీడియో చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోగలరు. Let start. Okay, మీకు ఫ్రంట్ వ్యూ అంటే నేను ఏ విధంగా చూస్తున్నానో డాష్ బోర్డ్ని ఆ విధంగానే ఫ్రంట్ వ్యూ మీకు కనిపిస్తుంటుంది ఈ క్రాస్గా. ఓకే, అంటే నా కళ్ళ దగ్గర కెమెరా ఉంది, నేను ఏ వ్యూ అయితే చూస్తున్నానో అదే వ్యూ మనకి ఇందులో కనిపిస్తుంటుంది, అంటే వ్యూ పాయింట్లో కనిపిస్తుంటుంది. సో మీరు ఈ విధంగా మీరు అండర్స్టాండ్ చేసుకోవచ్చు. సో అంటే మనము ఈజీగా ఏ విధంగా నోటీస్ చేసుకోవాలి లెఫ్ట్ సైడ్ ఉన్న వెహికల్స్ని కానీ మనిషి ఎనీ ఆబ్జెక్ట్ మనం ఏ విధంగా చూసుకోవాలనేది ఈ వీడియో. ఓకే, డ్రైవ్ సీట్ నుంచి ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. First gear, hand brake release. Okay, ఇక్కడ ముందు లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. యాక్చువల్లీ సింగిల్ టర్నింగ్ ఉంటే మనం ఇండికేటర్ ఆన్ చేయమన్నమాట. ఓకే, ఓన్లీ వన్ టర్నింగ్, ఎటు వెళ్ళలేం కదా. సో ఇప్పుడు హార్న్ కొడుతున్నాను. ఇవన్నీ చిన్న చిన్న రోడ్స్ అనమాట. కావాలంటే చూడండి, ఇది ఎంత చిన్న రోడ్డు, దీనికంటే ఇంకా చిన్న రోడ్డు కూడా వెళ్తున్నాం ఇప్పుడు మనము. ఇది ఒక మాదిరి రోడ్డు, సింగిల్ రోడ్డు. సో ఈ విధంగా మనం ఒక హార్న్ కొట్టి టర్న్ తీసుకున్నాము, ఇది ఓకే, నో ప్రాబ్లం. మళ్ళీ నెక్స్ట్ లెఫ్ట్ టర్న్, అది కూడా ఎదురుగా ఎవరు వస్తున్నారో మనకు తెలియదు. ఓకే, మళ్ళీ హార్న్ కొడుతున్నాను, ఇవన్నీ సింగిల్ టర్నింగ్స్, లెఫ్ట్ ఓన్లీ లెఫ్టే ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇండికేటర్ ఆన్ చేయలేదు. సో ఇలా టర్న్ చేశాను, టర్న్ చేసిన తర్వాత స్ట్రైట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఎస్టిమేషన్ అని చెప్పాను కదా, మన ఎదురుగా చూసారా అక్కడ ఒక వెహికల్ ఆగింది. i20 car road మధ్యలో ఆపారు కదా, రోడ్డు మీద పక్కన ఆపారు. సో ఇప్పుడు చూడండి నేను ఎస్టిమేషన్ ఏ విధంగా చేసుకుంటున్నానో చూడండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక ఒక వైట్ కలర్ కనిపిస్తుంది, వైట్ కలర్ లైన్. ఇది middle of the dash board. Okay, ఇది middle of the dash board, middle of the dash board. ఈ డాష్ బోర్డ్ నుంచి అవతలకి ఏదైతే డాష్ బోర్డ్ అంటున్నాను, ఆ ఫ్లైట్ నుంచి అవతలకి ఏదైతే కనిపిస్తుందో మన వెహికల్ బాడీకి దూరంగా ఉందని అర్థం. ఫ్లైట్ నుంచి లోపలికి ఏదైతే కనిపిస్తుందో, ఫ్లైట్ నుంచి లోపలికి ఏదైతే కనిపిస్తుందో అది మన వెహికల్కి దగ్గరగా ఉందని అర్థం. సో ఈ విధంగా మనము దీన్ని ఎస్టిమేట్ చేసుకోవచ్చు, ఫస్ట్ పద్ధతి. ఓకే, ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని తప్పించాలి, ముందున్న కార్ని మనం తప్పించాలి కదా. ముందున్న కార్ని తప్పించాలంటే కొంచెం రైట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కారు మన ఫ్లైట్కి అవతల వైపు కనిపించాలి అంటే అప్పుడు మనం తప్పుకుంటాం. చూసారా, ఇప్పుడు మనకి ఆ కారు ఎక్కడ కనిపిస్తుంది? ఆ ఫ్లైట్ దగ్గర నుంచి లెఫ్ట్కే కనిపిస్తుంది. ఓకేనా, ఫ్లైట్ దగ్గర నుంచి లెఫ్ట్కి కనిపిస్తుంది అంటే ఆల్రెడీ మనము ఆ కారుకి దాటిపోయాము, కారుకి వెనక లేము, కారు సైడ్లో ఉన్నాం మనము. సో మనము ఇమ్మీడియట్గా స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు, మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు, ఏముండదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న బైక్స్ ఇవన్నీ కూడా మనకి ఫ్లైట్కి అవతల వైపే ఉన్నాయి, ఫ్లైట్ లోపలైతే లేవు, ఫ్లైట్ అవతల వైపే ఉన్నాయి. సో మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటున్నాను, హార్న్ కొడుతున్నాను. చూడండి ఇదంతా ఈ టర్న్ తీసుకునేటప్పుడు చూసారా, ఇదంతా చిన్న టర్న్, స్ట్రైట్ చేసుకుంటున్నాను. కానీ మనకి right side white line, left side white లైన్ని బేస్ చేసుకుంటూ మనము దేన్నైనా తప్పించుకుంటూ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. చూసారు ఇది ఎంత బ్లైండ్ టర్న్, అటు నుంచి వచ్చిన వాళ్ళు మనకు కనిపించరు కాబట్టి హార్న్, అటు నుంచి ఇంకా హార్న్ వినిపించలేదు కాబట్టి ఇంకా 99% ఎవరు లేనట్టు. ఇది స్ట్రైట్ చూడండి. మళ్ళీ ఇది ఉంది కదా పక్కన, ఇది చూడండి. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను ఫ్రెండ్స్. నా పక్కనే సుమో ఉంది, టర్బో సుమోనే. ఓకే, ఇలా ఉంది కదా. సో ఇప్పుడు ఫ్లైట్కి అవతల వైపే కనిపిస్తుంది. ఈ ఫ్లైట్ చూసుకోండి, ఫ్లైట్ మిడిల్ ఆఫ్ the డాష్బోర్డ్లో ఉంది ఫ్లైట్. సో ఫ్లైట్కి అవతల వైపే ఆ వెహికల్ కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు, స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఈ విధంగా మనం ఎస్టిమేషన్ ఈజీగా తెలుసుకోవచ్చు. తర్వాత రైట్ సైడ్ మీరు ఆల్రెడీ కూర్చున్నారు కాబట్టి మీకు రైట్ సైడ్ అంత ప్రాబ్లం ఏమి అనిపించదు. రైట్ సైడ్ ఆల్రెడీ కూర్చున్నారు మీకు, సో ఈ డిస్టెన్స్ మీరు ఈజీగా కాల్కులేట్ చేసుకుంటారు. ఏ విధమైన పాయింట్ ఏం చెప్పను నేను, ఎందుకంటే చెప్తే మళ్ళీ ఇంకా కన్ఫ్యూజ్, ఎందుకంటే ఇది కూడా చూసుకోవాలి కదా అన్నట్టు ఉంటుంది. మీరు రైట్ సైడ్ ఆల్రెడీ కూర్చున్నారు కాబట్టి మీకు ఇంకా ఏం అవసరం లేదు. ఇలా అవసరం ఉంటే 1-2 సార్లు హార్న్ కొట్టండి, ఏం కాదు. ఈ విధంగా చిన్న రోడ్స్లో అంటే ఒకే వెహికల్లో వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఎదురుగా ఎవరైనా వస్తే పక్కన మనము కంప్లీట్ డౌన్ వెహికల్ స్పీడ్ తగ్గించేసి పక్కన ఆపచ్చు. ఇప్పుడు లెఫ్ట్ టర్న్ సో మన వెనక ఒక వెహికల్ వస్తుంది కదా, మనం ఇక్కడ పక్కన ఆపేద్దాం. ఇప్పుడు చూడండి, ఆ వైట్ లైన్ క్రాస్ చేసి కిందకి దిగాను నేను. వైట్ లైన్ క్రాస్ చేసి నేను కిందకి దిగాను. ఎలా నేను వైట్ లైన్ క్రాస్ చేసి కిందకి దిగానని చెప్తున్నానంటే, ఆ వైట్ లైన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ పాయింట్లో కనిపిస్తుంది. ఇక్కడ నా చేయి కనిపిస్తుందా అంటే దీని అవతల ఉంటే వైట్ లైన్ లోపల ఉన్నట్టు, మనము వైట్ లైన్ దాటిపోయింది రెండు టైర్స్. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఉందన్నమాట వెహికల్. సో ఈ విధంగా ఇప్పుడు right turn, right indicator on చేశాను ఆల్రెడీ, రైట్కి వెళ్తున్నాను. ఇలా ఇది కొంచెం పెద్ద రోడ్డే, నో ప్రాబ్లం. సో ఈ పెద్ద రోడ్లో మనం left side white line, right side white line చూసుకుంటూ ఇలా వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఫ్రీగా ఉంది కాబట్టి కొంచెం యాక్సిలేటర్ స్పీడ్గా వెళ్ళినా ఏం కాదు, ఈ విధంగా మనం వెళ్తూ ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు రైట్ సైడ్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ సైడ్ టర్న్ తీసుకునేటప్పుడు మనం చూసే విధానం చాలా క్లియర్గా ఉండాలి. ఇలా చూసారా, ఇలా వచ్చారు కదా, ఇలా నెమ్మదిగా టర్న్ తీస్తున్నా. Okay, straight. ఇది చూడండి, ఒక్క వెహికల్ వెళ్ళే రోడ్ అయ్యేది. రైట్ సైడ్ వైట్ లైన్ దగ్గర రైట్ సైడ్ లైన్ అంటే రైట్ సైడ్ వైట్ లైన్ దగ్గర రైట్ సైడ్ టైర్స్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ వైట్ లైన్ దగ్గర లెఫ్ట్ సైడ్ టైర్స్ ఉన్నాయి. ఓకే, మనం ఏదైనా మన ఎస్టిమేషన్ అంతా కొన్ని బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు, కొన్ని కొన్ని మనం చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే మనం మన లెఫ్ట్ సైడ్ ఉన్న వెహికల్స్ని కానీ మనుషుల్ని కానీ మనము వాళ్ళు అడ్డంగా ఉన్నారని ఎప్పుడు ఫీల్ అవుతామంటే, ఈ విడతంతా మనము చూసుకునేటప్పుడు మాత్రమే వాళ్ళు అడ్డం ఉన్నారని మనకు తెలుస్తూ ఉంటుంది. లేదు మనము ఇలా చూసుకుంటూ వెళ్ళిపోయామంటే అటువైపు ఎవరు దగ్గర అవుతున్నారు, వాళ్ళని తప్పించాలా లేదా అనేది మనం ఖచ్చితంగా వాళ్ళని మనం తప్పించము, మిస్ అయిపోద్ది, గుద్దేస్తాం, టచ్ అయిపోద్ది మన వెహికల్. టచ్ అయిపోయిన తర్వాత ఏమనుకుంటామంటే నాకు లెఫ్ట్ సైడ్ గెస్సింగ్ రావట్లేదు అనుకుంటాం. అది గెస్సింగ్ రాకపోవడం కాదు, మనం చూడట్లేదు అటువైపు. మనకి బైక్ డ్రైవింగ్ అలవాటు వల్ల ఇలా ఇలా స్టీరింగ్ పట్టుకుని ఇలా స్ట్రైట్గా ఇలా చూసుకుంటూ ఉంటాం. సో అటువైపు మనము మన వెహికల్ బాడీకి రైట్ సైడ్ కూర్చున్నాం మనము కదా, మనం చూడాల్సిందంతా అటువైపు అంత లెంగ్త్ చూసుకోవాలి. సో మనం చూసే విధానం అంతా ఈ విడతంతా మన కళ్ళల్లో ఉందంటే చాలు, ఈజీగా మనము దీన్ని అంతటిని మనము ఎస్టిమేట్ చేసుకోగలం. ఓకే, స్ట్రైట్ వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. ఇది చూసే విధానంలోనే ఉంది. చూడండి, ఇలా హార్న్ కొడితే వాళ్ళు తప్పుకుంటారు ఈజీగా. మనం హార్న్ కొట్టకుండా దగ్గరికి వెళ్ళే వరకు కంగారు పడిపోకూడదు. ముందుగా హార్న్ కొట్టామంటే వాళ్ళు వే ఇస్తారు. సో తర్వాత మనకి ఇబ్బందిగా ఉండదు, ఈజీగా చేయొచ్చు అనమాట. ఇలా ఈ విధంగా.
ఇలా ఇక్కడ ముందు లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. ఓకే, ఈ లెఫ్ట్కి టర్న్ అవుతున్నాను, లెఫ్ట్ మిర్రర్ చూస్తున్నాను. ఓకే ఓకే, స్ట్రైట్, మళ్ళీ స్ట్రైట్. ఈ రోడ్స్ అన్నీ ఒక వెహికల్ తప్పుకునే రోడ్స్ అనమాట. అంటే ఎదురుగా ఇంకో వెహికల్ వచ్చిందంటే చాలా కంజెస్టెడ్ అయిపోద్ది రోడ్డు. అంటే 20 ఫీట్ రోడ్, 20 ఫీట్ కూడా ఉండదేమో, 20 ఫీట్ ఉంటుంది. ఇప్పుడు లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను, సారీ రైట్ టర్న్ తీసుకుంటున్నాను. ఇప్పుడు రైట్ టర్న్ తీసుకుంటాను. ఇక్కడ ఆపుతున్నా, ఇక్కడ ఆపుతున్నా. ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మనము లోకల్ రోడ్స్లో బాగా కంజెస్టెడ్ ఏరియాస్లో వెళ్ళేటప్పుడు మనం రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే హార్న్ ప్రతి టర్నింగ్ దగ్గర కొట్టడం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఎదురుగా వచ్చిన వెహికల్స్ హార్న్ వినిపిస్తే మనం ఇమీడియట్గా హార్న్ కొట్టాలి. తర్వాత ఏంటంటే మనం చూసే విధానము, చాలామంది బైక్ డ్రైవింగ్ అలవాటు వల్ల ఏంటంటే ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కొత్తలో. సో ఇదంతా వదిలేసినట్టే, అదంతా ఇంక పట్టించుకోరు. సో మనకి లెఫ్ట్ సైడ్ ఏదైనా అడ్డం వస్తే దాన్ని గుద్దేస్తాము, టచ్ అయిపోతుంది. సో అప్పుడు మనకి left side estimation రావట్లేదు, నేను ఇంకా చాలా నేర్చుకోవాలనుకుంటాం. కానీ మనం చూసే విధానం ఈ విడతంతా మన కళ్ళల్లో ఉందంటే ఈజీగా మనం దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. అటువైపు ఉన్న దాన్ని మనం ఫీల్ వస్తుంది, దాన్ని తప్పించాలి కదా అని, అడ్డంగా ఉంది కదా అని వస్తుంది. సో ఈ విధంగా మనము చాలా ఈజీగా చాలా క్లియర్గా లెఫ్ట్ సైడ్ ఎస్టిమేషన్ని మనం లోకల్ రోడ్లో చిన్న రోడ్లో వెళ్ళేటప్పుడు ఈ విధంగా గెస్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను, వీడియో కూడా చేస్తాను. Thank you so much.